జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్,
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
చిత్తూరు జిల్లా కాణిపాకం స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి హుండీ లెక్కింపు ద్వారా 23 రోజులకు రాబడిన ఆదాయం 1,44,80,588 రూపాయలు. బంగారం 17 గ్రాములు, వెండి 810 గ్రాములు. గో సంరక్షణ హుండీ ద్వారా 16,741 రూపాయలు. నిత్య అన్నదానం హుండీ ద్వారా 32,097 రూపాయలు. ఫారెన్ కరెన్సీ USA $645, Malaysia 1 ringgits, 2 Australia $50, Singapore $10, 11 euro, 20 euro, 21 UAE 95 dirhams, England 5 pounds ఆదాయం వచ్చినట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీమతి కె వాణి తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో పాల్గొన్న వారు ఏఈఓలు రవీంద్రబాబు, ఎస్వి కృష్ణారెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, ధనుంజయ, పర్యవేక్షకులు కోదండపాణి, శ్రీధర్ బాబు, బాలరంగస్వామి, మల్లికార్జున, హుండీ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం నాయుడు, దేవస్థానం సిబ్బంది, సేవకులు, యూనియన్ బ్యాంక్ కాణిపాకం శాఖ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.